ఓవైపు తెలుగు రాష్ట్రాల్లో ఎండలు దంచి కొడుతున్నాయి. ఇదే సమయంలో దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో మాత్రం భారీ వర్షాలు కురుస్తాయని వెదర్ రిపోర్ట్ తెలిపింది. అయితే ఈ వానలు ఎక్కడ ఉన్నాయనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. దేశంలో వేసవికాలం మొదలైనా కూడా పలు ప్రాంతాల్లో మాత్రం వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ క్రమంలో మార్చి 15 వరకు జమ్మూ కాశ్మీర్, బీహార్, పశ్చిమ బెంగాల్ సహా అనేక రాష్ట్రాల్లో వానలు కురిసే అవకాశం ఉందని వెదర్ రిపోర్ట్ తెలిపింది. ఈ వర్షాలు రెండు వేర్వేరు తుఫాన్ల ప్రభావంతో వస్తున్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ నుంచి బీహార్ వరకు, పశ్చిమ బెంగాల్, కేరళ, తమిళనాడు వంటి ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు ఉంటాయని వెదర్ రిపోర్ట్ తెలిపింది. ఈ వర్షాల కారణంగా రెండు ప్రధాన తుఫాన్లు కూడా వచ్చే ఛాన్స్ ఉందని ప్రకటించింది. వీటి ప్రభావం దేశంలోని ఉత్తర, తూర్పు, దక్షిణ ప్రాంతాల్లో కూడా ఉంటుందని సూచనలు జారీ చేసింది. అయితే ఈ తుఫాను మొదట ఇరాక్ ప్రాంతంలో ఉద్భవించి ఉత్తర భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబ్ ప్రాంతాలను ప్రభావితం చేస్తాయని ఐఎండీ తెలిపింది. ఈ తుఫాను వర్షపాతం, ఉరుములతో కూడిన భారీ వర్షాలతో వస్తుందని, దీంతో ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంత వాసులు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ వెల్లడించింది. రెండో తుఫాను బంగ్లాదేశ్ సమీప ప్రాంతంలో ఉద్భవించి భారతదేశం వైపు కదులుతుందని వెదర్ రిపోర్ట్ చెప్పింది. ఇది ప్రధానంగా తూర్పు, ఈశాన్య రాష్ట్రాలకు వర్షపాతాన్ని తెస్తుందన్నారు. ఈ తుఫాను కూడా 5 రోజుల పాటు భారీ వర్షాలకు కారణమవుతుందని ఐఎండీ వెల్లడించింది. ఈ క్రమంలో ఉరుములతో కూడిన వర్షాలను ఆశించవచ్చని తెలిపింది. ఈ నేపథ్యంలో రాజస్థాన్లో కూడా మార్చి 13 నుంచి 15 వరకు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇవి ఆ ప్రాంత ప్రజలకు ఉపశమనం కలిగిస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక దక్షిణ భారతదేశంలో ప్రధానంగా తమిళనాడులో కూడా ఈ ప్రభావం ఉంటుందని ఐఎండీ వెల్లడించింది. మార్చి 13న 4 దక్షిణ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా వేసింది. దీంతో పాటు కేరళ, మాహే ప్రాంతాల్లో కూడా మార్చి 13న భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్నట్లు వెదర్ రిపోర్ట్ ప్రకటించింది.